అబ్బా భలే కొట్టుడు కొట్టిర్రు అని అయితే పాపం.
అక్కడ కంటే ఇడ్చుకుంటూ వెళ్ళారండి ఆయన్ని. పాపం పారిపోయినాని చాలా
పాపం.
అంటే మీరు కారుకు ఆయన తగిలిందా?
దారుణం కొట్టారండి. లంజా కొడుకులు మొత్తం యదోళ్ళు అందరినీ తీసుకుని అరెస్ట్ చేయండి, ఇలాంటి వాళ్ళని ఉంచుతారు
స్కూటీ అసలు ఏమైంది? మీరు చూసిరా? చూసిరా?
కాదు కాదు,
ఉన్నారండి వాళ్ళు నిజంగానే. రమ్మనండి ఇప్పుడు మేమే కొడతాం ఆడవాళ్ళు.
అలా కాదు, వెనకాల బుద్ధి ఉండొచ్చు,
అసలు ఇద్దరు సార్ వాళ్ళు ఎంత
ఏ మళ్ళీ మా పిల్లల్ని
బుద్ధి
ఇంతవరా పిల్లలు
కొడతామా?
ఉండొచ్చండి, కానీ సారీ చెప్తే
పిల్లల్ని
మాస్కులు పెట్టుకొని వచ్చి
సరిపోతుంది.
నేను తిడతాను, నాకు ఆగలేదు, తిడతామని
అలా పానాలు తీస్తారా సార్ వాళ్ళు?
కావాలని పిలిపించుకుని ఫోన్ చేస్తే అన్నీ రెస్పాండ్ అయ్యారా లేదా?
ఆగలేదు. నేను ఫోన్ చేస్తే వచ్చారు. నేను పైనుంచి వస్తున్నా, పైనుంచి అరుస్తున్నాను. నేను ఇక్కడ అరుస్తుంటే బాగా నుంచున్నారు. అమ్మాయి చెబుతున్నారు సార్, ఆయన అన్నారు, అమ్మ తల్లి నేను కాదమ్మ తల్లి, నువ్వు ఊరుకోమ్మ, మా ఆఫీస్ ఇక్కడేనమ్మా అని చెబుతున్నారు. ఆయన అసలు ఊరుకున్నారా? తలకి గోడేసి కొట్టేసినట్టు కొట్టేశారు ఏకంగానే చెత్త కింద.
ఆడ కక్ష మీద ఉన్న చేసినట్టు అనిపిస్తుంది కానీ కావాలని ఆడ మనిషి కావాలని చేసినట్టు అనిపిస్తుంది కానీ.
అసలు మనుషులు వాళ్ళు.
ఎంతమంది కొట్టిరమ్మా ఆయన? తెల్ల షర్ట్ అని కొట్టినారు. ఎంతమంది దాకా వచ్చి కొట్టారు అందరూ కలిసి?
ఒక 8 మంది ఉంటారు. 8 మంది ఇటుక రాయి పడితే ఇటుక రాయి, కట్టె పడితే కట్టె, రాళ్ళు లాస్ట్కు కొస కొసలుగా కారు మీద రాళ్ళు కూడా ఎత్తేసారు. అద్దం పగిలిందో ఉన్నదో తెలియదు మాకైతే. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మీరు కూడా ఆడోలేగానే మీరు అట్లా మాట్లాడుతారు ఏందని ఆ పోరు అన్నది, వేరే పోరి అన్న తర్వాత మేము ఆడోళ్ళమే, మాకు ఇల్లు సంసారం అన్నీ ఉన్నాయి, మేము ఇట్లనే చేస్తున్నామా, బజార్ల పండి మేము కూడా బేరాలు చేసుకొని బతున్నాం, వీళ్ళు వాళ్ళని మేమైనా పిలుస్తున్నామా, వీళ్ళు జాటుకు మగపిల్లలు ఖరాబ్ అవుతున్నారు, వీళ్ళకి అమ్మాయి లేరా, ముందు అమ్మాయిని పిలిపిస్తే వీళ్ళు ఎవరి పిల్లలు అయింది ఏం కథ అనేది తెలుస్తుంది అని మేము అన్నాం. అయితే పోలీసు వాళ్ళు పిలిపిస్తా అన్నారు. పిలిపించినప్పుడు వస్తావా అమ్మ అంటే మేము కూడా వస్తాం, మాట్లాడతాం, వీళ్ళ జాటుకి వాళ్ళ జెంట్స్ మొత్తం ఆగమెత్తురు అని చెప్పినాం మేము.
మీరు ఉండగానే పోలీసు వాళ్ళు తీసుకుపోయారా వాళ్ళని?
మేమే చెప్పినాం, అలా పెట్టు పిఎస్కి మేము కూడా వస్తాం, కేసు పెడతామంటే రారమ్మారని. అయితే మేము ఏమైంది, నైట్ 11:30 అయింది, మాకు చిన్న పిల్లగాడు ఉన్నాడు. అయితే మేము పోలేకపోయినాం. మేము పొద్దుడికైనా పిలిపించినా వస్తారమ్మంటే వస్తామని చెప్పినాం మేము. కానీ వేరే వాళ్ళ ప్రాణాలు తీస్తానికి మాత్రం కష్టం అది.